Welcome to DY news.
Vikarabad జిల్లా పూడూరు మండల పరిధిలోని శ్రీ దామగుండ రామలింగేశ్వర స్వామి దర్శనాన్ని చేయించుకున్న అనిల్ రెడ్డి వికారాబాద్ జిల్లా పరిగి డివిజన్ పూడూరు మండల పరిధిలో గల శ్రీ రామలింగేశ్వర స్వామి ఆలయాన్ని చూసిన తర్వాత కె అనిల్ రెడ్డి గారికి చాలా ఆనందకరంగా ఉందని అన్నారు. ఆ తర్వాత నావీ రాడార్ గురించి మాట్లాడారు. నా సాయి శక్తుల నేను కూడా ప్రయత్నిస్తానని తెలియజేశారు.
చిన్న పిల్లలకు కానీ ఎంత విధ్వంసం, ఎంత నష్టపడతాం.
రేడియేషన్
ఇవాళ ఫోన్లోనే రేడియేషన్ అంటున్నాము, చిన్న సెల్ టవర్లోనే రేడియేషన్ అంటున్నాము. ఇవాళ మనం ఏం సముద్రానికి దగ్గర లేము. ఇవాళ ఈ ఫారెస్ట్ కొట్టి, ఇంత మంచి ఫారెస్ట్ని కొట్టి నేవీకి ఇచ్చుడు మాత్రం చాలా తప్పు. మనం ఇక్కడ మన పబ్లిక్ కానీ ప్రతి ఒక్కరు మనం స్పందించకుంటే మనం అందరం నష్టపోతాం.
అందించకుంటే చాలా ప్రమాదం.
ఇవాళ సీఎం గారు కూడా మూసీల నది ప్రక్షాళన అంటుండు. ఈ అడవి కొట్టేసినాక మూసీయే ఉండదు, మూసీలో నీళ్ళే ఉండవు. ఈ వానలే లేనప్పుడు నీళ్ళు ఎట్లుంటాయి? గండిపేట ఎండిపోతుంది, హిమాయత్సాగర్ ఎండిపోతుంది, మూసీ నదే ఉండదు. అప్పుడు ఈ మూసీ నది ప్రక్షాళన చేసి కూడా ఏం లాభం?
ఏం లాభం?
ఇవాళ సెల్ ఫోన్ల గురించి చెప్తారు, ఎక్కువ వాడితే రేడియేషన్ అంటారు, సెల్ ఫోన్ టవర్లు రేడియేషన్ అంటారు.
అవును,
మరి ఇంత పెద్ద ఇవి సిగ్నల్స్ రేడార్స్ ఏది మన ఇవన్నిటికి ఇస్తారు. మరి ఇంత దూరం సిగ్నల్స్ ఇవాళ మనం సముద్రానికి దగ్గర కూడా లేము.
లేవు
ఇంకోటి ఏదైనా వేస్ట్ ల్యాండ్లు ఎన్నో పడి ఉన్నాయి, గుట్టలు ఉన్న ల్యాండ్లు కానీ మొత్తం దేనికి పనికిరాని అంటే చెట్లు పెరగని ల్యాండ్లు ఎన్నో ఉన్నాయి భారతదేశంలో.
అది అది ఎన్నో ఉన్నాయి.
అసొంటి ల్యాండ్ ఇవ్వకుండా ఇవాళ ఇంత స్వయంగా వెలిసిన దేవుని తీసేస్తారంట, స్వయంగా వెలిసిన శివుని తీసేస్తారంట. మళ్ళీ ఇవాళ దేశం ధర్మం అనే గవర్నమెంట్ ఉంది, మరి వాళ్ళు కూడా ఆలోచన చేయాలి.
చేయాలి
ఇవాళ పబ్లిక్ ఏం అవసరం, అట్లాంటి ప్రాజెక్ట్స్ రావాలి.
ప్రజల రక్షణ.
ఇక్కడున్న ప్రెసిడెంట్ ఎమ్మెల్యే ఇప్పుడు నేను రామ్మోహన్ రెడ్డి గారు ఉద్యోగాలు వస్తాయంటారు. ఈ ఇంత టెక్నీషియన్ టెక్నికాలిటీ జాబులు మన దగ్గర ఇంటర్ డిగ్రీ చదివిన వ్యక్తులు ఎక్కువ శాతం ఉన్నారు. వీళ్ళకి ఈ జాబులకు ఎట్లా ఫిట్ అవుతారు చెప్పండి? మన ఇంజనీరింగ్ చేసి ఇంకా హై లెవెల్ ఎడ్యుకేషన్ చేసిన వాళ్ళకు వస్తుండొచ్చు. ఈ కొంత కోసం ఇన్ని లక్షల చెట్లు కొట్టేసి అప్పచెప్పుడు మాత్రం చాలా మన ఏరియా దురదృష్టం. మనం అంతా కొట్లాడకుంటే మాత్రం ప్రతి ఒక్కరు నష్టపోతాం. ఇలా రాజకీయాలు అతీతంగా నేనేమంటున్నా, నేవీని welcome చేస్తాం, మా నేషనల్ థ్రెట్ మాకు కూడా అవసరం, నేషనల్ సెక్యూరిటీ కూడా గౌరవిస్తాం.
చిప్పుకో చిప్పుకో.
కానీ బెరాండ్ ల్యాండ్లు, పనికిరాని ల్యాండ్లు, వేస్ట్ ల్యాండ్లలో ఇటువంటి రేడార్ సెంటర్ పెట్టాలని ఇప్పుడున్న ప్రభుత్వం ఎన్ఓసి ఇచ్చింది. లాస్ట్ టైం కేసీఆర్ గారు ఉంటే కూడా ఒకసారి ఫైల్ మూవ్మెంట్ చేసినాక మళ్ళీ అందరం పోయి చెప్పినాక ఆ ఫైల్ని కూడా ఫార్వర్డ్ చేయలే. ఎందుకంటే సరే నేవీది అంటే నేషనల్ది కాబట్టి అని ఆలోచన చేసి దాని తర్వాత ఇక్కడ విధ్వంసం చెప్పినాక మళ్ళీ వెనక అయ్యిండు. ఇవాళ 100 కిలోమీటర్ల విధ్వంసం జరుగుతుంది ఈ రేడియేషన్ వల్ల. నేనేమంటున్నా అంటే అంత దూరం సిగ్నల్స్ ఇవ్వాలంటే ఎంత పవర్ సిగ్నల్స్ ఉంటాయి, ఆ రేడియేషన్ పవర్ ఎంత ఉంటుంది. సెల్ ఫోన్ చిన్నవే ఇంత రేడియేషన్కి మన హెల్త్లు ఖరాబ్ అవుతున్నాయి. మరి ఈ నుంచి నౌకలు సముద్రాలలో సబ్మెరైన్లకు ఇవి మెసేజ్లు పోవాలంటే, సిగ్నల్స్ పోవాలంటే ఎంత ఫ్రీక్వెన్సీ పెరుగుతుంది, ఆ ఫ్రీక్వెన్సీ రేంజ్ ఎంత ఉంటుంది, ఆ ఫ్రీక్వెన్సీ తోటి పిల్లలు కానీ ముసలోళ్ళు కానీ ప్రతి ఒక్కరికి వాయు కాలుష్యం ప్రతి విషయంలో మనకంతా నష్టమే జరుగుతుంది.
హై డెన్సిటీ.
కాబట్టి దయచేసి అందరూ ఆలోచన చేసి దీని మీద మనం పెద్ద ఎత్తున ఉద్యమం చేసో మనం నేషనల్ సెక్యూరిటీ విరుద్ధమే కాదు కాబట్టి మనం అందరం కొట్లాడాలి. ఇది ఇప్పుడు నుంచి మేము ఉద్యమం కూడా కరెక్ట్గా చేస్తాం. సరే, మధ్యలో కొన్ని టెక్నికల్ మిస్టేక్ జరిగినాయి, ఇప్పుడు భవిష్యత్తులో కూడా అవి జరగకుండా ప్లాన్ చేస్తాము.
నేను మన చూస్తుంటే మేఘాలు వచ్చి రెండుగా చీలిపోతున్నాయి. ఒకటి ఇక్కడ vikarabad అడవి ఇక్కడ వస్తుంది, ఇంకోటి శ్రీశైలం వెళ్ళిపోతాయి. మేఘాలు ఇట్లా చీలిపోయి మనకు ఏది ఋతుపవనాలు ఎక్కడ పోతున్నాయని చూస్తే ఇక్కడ ఉన్న ఈ అడవి కారణంగానే ఇక్కడ వర్షాలు పడుతున్నాయి. దయచేసి ఈ అడవి అత్యంత ఎత్తైన ప్రాంతంలో ఉంది, మన దక్షిణ భారతదేశంలో ఎత్తైన ప్రాంతము. మరి ఇటువంటి అడవులు పోతే మనం ఏమైపోతాము? చిప్కో ఉద్యమంలో సుందర్లాల్ బహుగుణ గారు ఒక్కొక్క చెట్టుని కౌగిలించుకొని జనాలందరూ కూడా అక్కడ రక్షణ అడవిని రక్షించుకోగలిగినరు. దయచేసి మనం మరి ఈ చెట్లను కౌగిలించుకోవాల్సిన అవసరము. ఈ చెట్లు చూడండి, పిచ్చుకలు అనేక వేల పిచ్చుకల గూళ్ళు అక్కడ అడ్డు పెడుతున్నారు, మరి అవన్నీ చనిపోతున్నాయి. మరి మనము ఎన్ని రకాల, మొన్ననే మన ఉస్మానియా యూనివర్సిటీ ప్రొఫెసర్లు కూడా చెప్పడం జరిగింది, 500 రకాల ఔషధ మొక్కలు ఉన్నాయట. మరి అదేవిధంగా 168 రకాల వన్యప్రాణులు ఉన్నాయట. దయచేసి మనం ఏం చేస్తున్నాం చెప్పండి. మనకు గుడి కూడా మరి చీమెలు దొలిచినటువంటి శ్రీ రామలింగేశ్వర స్వామి దేవుణ్ణి మరి ఆఖరికి పరిస్థితి ఇక్కడ నుంచి తీసి వేరే దగ్గర మనకు కట్టిస్తారట. మరి ఇవన్నీ మనం మనకు సమ్మితమైన ఆలోచన చేయవలసిందిగా ప్రజలందరికీ మనము పేరు పేరున ప్రతి ఒక్కరం తెలియపరచాలి. ఇది పెద్ద ఉద్యమం. దయచేసి, లేదంటే మన అడవి పోయిందంటే మన బ్రతుకులు లేవు. మనకు గుడి, మనకు అడవి, ఈ రెండు కూడా మనకు అత్యంత ముఖ్యము. ఎందుకంటే ఔషధాలు ఇక్కడ చూడండి, మన స్వామి ఉన్నాడు, ప్రోబయోటిక్ ఫుడ్ అనేటటువంటిది మనకు ఇస్తున్నాడు. ప్రోబయోటిక్ ఫుడ్ అంటే ప్రీబయోటిక్, ప్రోబయోటిక్ అనేటటువంటి బేస్. దయచేసి చాలా ఇటువంటి విషయాలు మనం అందరం ప్రజలు ఆలోచన చేద్దామని అందరికీ కూడా జై శ్రీరామ్ చెప్పుకుంటూ మహాశివరాత్రి సందర్భంగా ప్రతి ఒక్కరికి కూడా ఆ మహాదేవుని యొక్క ఆశీస్సులు ఉండాలని కోరుకుంటూ హర హర మహాదేవ శంభో శంకర, హర హర మహాదేవ.